అందరికీ నమస్కారాలు. దర్శిపట్నంలో ఉన్న ఈ వ్యాపార యజమానులకి, అలాగే దర్శిపట్నంలో ఉన్న ఈ షాపులు ఏదైతే వ్యాపార షాపులు ఉన్నాయో వా అందరి యజమానులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మనం మీరందరూ చూస్తున్నారు, దర్శి పట్టణం రోజు రోజుకి ఎంత అభివృద్ధి చెందుతుందో. ఆ అభివృద్ధితో పాటు పట్టణంలో ట్రాఫిక్ కూడా రోజు రోజుకి ఎక్కువ అవుతుంది. ఈ ట్రాఫిక్ సమస్య పట్టణంలో చాలా అధికంగా ఉండడం వలన చాలా సమస్యలు మనకి ఎదురవుతున్నాయి. లాండ్ ఆర్డర్ సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. మీ అందరికీ తెలుసు, దర్శిపట్నంలో చాలా విశాలమైన రోడ్లు ఉన్నాయి. కానీ అవి గత చాలా సంవత్సరాల నుంచి ఆ రోడ్లు ఆక్రమణకు గురవుతున్నాయి. ఆక్రమణకి కాలువలు ఏదైతే రోడ్డు పక్కనటువంటి మున్సిపాలిటీ కాలువలు ఉన్నాయో ఆ కాలువలు ఆక్రమించి దాన్ని దాటి కూడా ముందుకొచ్చి ఆక్రమణకు గురవుతున్నాయి, ఆల్రెడీ గురయ్యాయి కూడా. దానివల్లనే ఈరోజు ఈ రోడ్లు కుచించుకుపోయి ఈ ట్రాఫిక్ సమస్య అనేది అధికంగా ఉంది. దానివల్ల లాండ్ ఆర్డర్ సమస్యలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి మీరందరికీ, మీ యజమానులందరికీ నేను చేసే రిక్వెస్ట్ ఒకటే, దయచేసి మీరందరూ మీ షాపు ముందు మీ మీ యొక్క పార్కింగ్ ప్లేస్ని ఏర్పాటు చేసుకోండి. మీరు మీ షాప్ ముందు మీ షాప్కి ఎవరైతే వస్తారో వాళ్ళకి సంబంధించిన వాహనాల్ని ఆ పార్కింగ్ ప్లేసు మీ షాప్ ముందు తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ మీ షాప్ ముందు కాలువలు కాలువలను ఆక్రమించారు. అలాగే దాన్ని దాటి కూడా ముందుకు ఇంకా తోపుడు బళ్ళు లేకపోతే ఇంకో బండికి మీరు అద్దెకి ఇవ్వడం వల్ల ఈ బళ్ళు మీ షాప్కి వచ్చేటటువంటి ఈ బళ్ళు ఏదైతే ఉన్నాయో మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ అవి రోడ్డు మీద పార్కింగ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దయచేసి మీరందరికీ నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, ఈ టౌను మీది, ఈ దర్శి పట్టణం మీది. దీని యొక్క అభివృద్ధికి కానీ దీని యొక్క లా అండ్ ఆర్డర్ కంట్రోల్కి కానీ మీరందరూ సహకరించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇది ఎవరో చెప్తే రాదు. మీకు అందరికీ కూడా సెల్ఫ్ డిసిప్లిన్ అనేది కంపల్సరీగా ఉండాలి. కాబట్టి మీరు మీ షాప్ ముందు ఏదీ లేకుండా, ఏది కూడా ఆక్రమణకు గురవ్వకుండా చూసుకొని మీ యొక్క షాప్ ముందు మీ మీ షాపుకు సంబంధించినటువంటి పార్కింగ్ ప్లేస్ని ప్రతి ఒక్కరూ ఏర్పాటు చేసుకోవాల్సిందిగా నేను మీ అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. మీరందరూ చేస్తారని, మా అందరికీ మేము ఏదైతే చేస్తున్నామో మా అందరికీ కోఆపరేట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.